ఇండియా pakistan మ్యాచ్ అంటేనే మనకు తెలుసు. ఈ మ్యాచ్ స్టార్ట్ కావడానికి వారం ముందు నుండి వెళ్ళి మ్యాచ్ అయిపోయిన తర్వాత వారం వరకు దీనికి సంబంధించిన ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో ట్రెండ్ అయితేనే ఉంటది. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ జరిగింది. అందులో మన ఇండియా వన్ సైడెడ్ గెలిచింది. Virat Kohli సూపర్ century తోటి కంబ్యాక్ ఇచ్చేసిండు. అయితే మ్యాచ్ జరిగేంత వరకే తప్పించి ఇలాంటి మ్యాచ్ల గురించి మన ఇండియన్ ఫ్యాన్స్ పెద్ద పట్టించుకోరు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు pakistan తోటి ఎక్కువ వన్ సైడెడ్ మ్యాచ్లు అవుతున్నాయి. కాకపోతే pakistan వాళ్ళు మ్యాచ్ గురించి ఏం మాట్లాడుకుంటారు, వాళ్ళు దీని గురించి ఏం డిస్కస్ చేసుకుంటారు అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే వాళ్ళు అంతగానం ఏం మాట్లాడిర్రు అనేది నేను మీకు చెప్తా. గానీ అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి ఈ ఐపీఎల్ నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. ఇక pakistan వాళ్ళ దగ్గరికి పోతే అక్కడ 90% మందికి తెలివి ఉండదు అనేది మన అందరికి తెలిసిందే. నోటికి ఏదొస్తే మాట్లాడుతూ ఉంటారు. లేటెస్ట్ గా ఇలాంటి కామెంట్స్ కొంతమంది టీవీలో కూకొని చేసిర్రు అన్నమాట. వాళ్ళకు వాళ్ళు మేము క్రికెట్ ఎక్స్పర్ట్స్, క్రికెట్ ప్యానల్ అనుకుంటా చెప్పుకున్నారు. కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు వింటే కొంచెం అన్న క్రికెట్ తెలివి ఉన్నాడు తూ అని ముఖం మీద ఉంచేసి వస్తాడు. మన ఇండియాలో నిన్న మొన్న క్రికెట్ చూసుడు స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా వీళ్ళంతా ఘోరంగానైతే మాట్లాడరు. అయితే వాళ్ళు అంతగానో ఏం ఘోరంగా మాట్లాడిర్రు అనేది నేను మీకు ఇప్పుడు చెప్తా. మెయిన్ గా వీళ్ళు pakistan లోని ఒక టీవీ ఛానల్లో కూకొని లిటరల్ గా ఇప్పుడు నేను చెప్పబోయే కామెంట్స్ మాట్లాడిర్రు. అందులో వాళ్ళు ఒక స్టోరీ చెప్పిర్రు అనమాట. pakistan ఛాంపియన్స్ ట్రోఫీలో team india పైన ఎందుకు ఓడిపోయింది అనేది, వాళ్ళు ఓడిపోనీకి మన ఇండియానే కారణం అన్నది, మన ఇండియన్ ప్లేయర్స్ కాదు ఇండియా కారణం అంట, ఇండియన్ గవర్నమెంట్ కారణం అంట. అయితే వాళ్ళు మన ఇండియన్ గవర్నమెంట్ గురించి ఏం మాట్లాడిర్రు అంటే, ఫస్ట్ మన ఇండియన్ గవర్నమెంట్ 22 మంది పండితులను అంటే పూజారులను దుబాయ్ పంపించిందట. pakistan 11 మంది ప్లేయర్లకు అంటే ఒక్కొక్క ప్లేయర్ కు ఇద్దరిద్దరు పూజారుల చొప్పున లెక్క పెట్టి అట్లా ఇద్దరిద్దరు పూజారులు pakistan యొక్క ఒక్కొక్క ప్లేయర్ ను తమ వశంలోకి తీసుకొని వాళ్ళని మ్యాచ్ లో పర్ఫార్మెన్స్ చేయకుండా చేసిరంట. అందుకే pakistan team india పైన ఓడిపోయింది అనుకుంటా అన్నారు. అంతేకాకుండా మ్యాచ్ కు ముందు రోజు 7 పూజారులు పిచ్ పైకి పోయి అక్కడ పూజలు చేసిరంట. పూజలు చేసి ఆ పిచ్ అనేది pakistan ప్లేయర్లకు సహకరించకుండా మన ఇండియన్ ప్లేయర్లకు మాత్రమే సహకరించేటట్టు పూజలు చేసిరు అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పే ఈ కామెంట్స్ అన్ని నేననేటివి కాదు, అట్నే నేనే వెక్కించి కూడా నేను చెప్పట్లేదు pakistan వాళ్ళ గురించి. లిటరల్ గా pakistan టీవీ ఛానల్ లో కూకొని వాళ్ళు ఇవే కామెంట్స్ చేసిర్రు. దానికి తోడు వాళ్ళు ఇంకో ముచ్చట ఏం చెప్పిర్రు అంటే, మన team india pakistan కు పోంది కూడా ఇందుకేనంట. ఎందుకంటే మన team india ప్లేయర్లు pakistan కు పోతే అక్కడికి మన పూజారులు పోయి ఇలాంటి పూజలు గాని లేదంటే pakistan ప్లేయర్లను తమ వశంలోకి తీసుకోవడం కుదరదనే మన team india pakistan ఓను అని చెప్పిందంట. అట్లా చెప్పి దుబాయ్కి పోయి అక్కడికి పోయి మన పూజారులతోటి pakistan ప్లేయర్లను వశంలోకి తీసుకున్నామంట. వాళ్ళు చేసే కామెంట్స్ ఏంటంటే నాకైతే నవ్వాలా ఏడవాలా కూడా అర్థం కావట్లేదు. మరి వాళ్ళు చేస్తున్న ఈ కామెంట్స్ పైన మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అయితే నేను ఫస్ట్ చెప్పినట్టు ఈ కామెంట్స్ అనేవి ఏదో యూట్యూబ్ ఛానల్లో చేసినవి కాదు, లిటరల్ గా pakistan యొక్క టీవీ ఛానల్లో ఊకొని చేసినవి మళ్ళీ వాళ్ళకు వాళ్ళు మేము క్రికెట్ ఎక్స్పర్ట్స్, క్రికెట్ ప్యానల్ అని చెప్పుకుంటా మాట్లాడుకుంటారు. వీళ్ళకంటే మన దగ్గర స్కూల్కి పోయే పిల్లలు మంచిగా చెప్తారు అసలు pakistan ఓడిపోనికి మెయిన్ కారణం ఏంటిది, వాళ్ళు ఇండియా పైన ఏం తప్పులు చేసిర్రు అనేది. మెయిన్ గా వాళ్ళ సెలక్షనే తప్పు, టీమ్ సెలక్షనే తప్పు ఉన్నది, సగం సగం ఉన్నది. అందులోనూ సెలెక్ట్ చేసిన ప్లేయర్లలో ఒకరిద్దరు గాయాలతోటి పోయిర్రు. మెయిన్ గా ఫకర్ జమాన్ మనోని ఫామ్ పైన pakistan టీం ఎక్కువ ఆధారపడి ఉన్నది. కాకపోతే మనోడే ఫస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్ తోటి అయిపోయిన తర్వాత ఇంజురీ అని చెప్పి team india మ్యాచ్ కోసం దుబాయ్ రాకుండా ఉండిపోయిండు. అది pakistan కు పెద్ద మైనస్ అయింది. అట్నే హోస్ట్ నేషన్ 27 సంవత్సరాల తర్వాత pakistan తమ దేశంలో ఒక icc టోర్నీని హోస్ట్ చేస్తున్నది. కాకపోతే లిటరల్ గా 19వ తారీఖు, ఫిబ్రవరి 19వ తారీఖు ఈ టోర్నీ స్టార్ట్ అయ్యి pakistan తమ ఫస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్ తోటి అదే రోజు ఆడింది. ఆ తర్వాత 23వ తారీఖు మన ఇండియా తోటి ఆడింది. ఈ 4 రోజులలోనే pakistan champions trophy నుండి అవుట్ అయిపోయింది. అఫీషియల్ గా pakistan champions trophy నుండి జస్ట్ 4 రోజులలోనే, ఈ టోర్నీ స్టార్ట్ అయిన 4 రోజులలోనే ఎలిమినేట్ అయిపోయింది. 2023 వరల్డ్ కప్ లో కూడా వాళ్ళు ఫస్ట్ స్టేజ్ నుండి పోయిర్రు. 2024 T20 world cup లో కూడా అమెరికా పైన ఓడిపోయి ఫస్ట్ స్టేజ్ లోనే పోయిర్రు. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అట్నే పోయిర్రు. అసలు లెక్కకైతే ఛాంపియన్స్ ట్రోఫీలో pakistan ఆడద్దు, శ్రీలంక ఆడాలి. ఎందుకంటే మన ఇండియాలో జరిగిన వరల్డ్ కప్ యొక్క పాయింట్స్ టేబుల్ లో pakistan 9వ స్థానంలో ఉన్నది. కాకపోతే వాళ్ళు హోస్ట్ నేషన్ అంటే మేనేజ్మెంట్ కోటా లాగా అనుకోవచ్చు, ఈ టోర్నీ ఆడగలిగిర్రు. 8th position లో ఉన్న శ్రీలంక ఈ టోర్నీ ఆడలేకపోయింది. ఎందుకంటే ఈ టోర్నీ మొత్తం 8 టీంలు ఆడాలి, టాప్ 7 టీమ్స్ ఆడుతున్నాయి. అట్నే హోస్ట్ నేషన్ గా pakistan వచ్చింది కాబట్టి శ్రీలంక మిస్ అయింది. ఒకవేళ శ్రీలంక ఈ టోర్నీ ఆడుంటే కొంచెం టఫ్ కాంపిటీషన్ ఉండేది కావచ్చు మన గ్రూప్ కైనా, లేదంటే టోర్నీ మొత్తంలో అయినా. కానీ శ్రీలంక లేకుండా pakistan మేనేజ్మెంట్ కోటా లాగా వచ్చింది. మేనేజ్మెంట్ కోటా కింద వచ్చిన వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంటో మన అందరికి తెలిసిందే కదా, అట్నే వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఉన్నది. టోర్నీ స్టార్ట్ అయిన 4 రోజులనే వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు అన్నమాట. అయితే ఇదంతా పక్కన పెడితే అసలు ఇక ముందర ఉండాలి pakistan మన team india కు కాంపిటీషన్ ఇస్తారని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి ఈ IPL నుండే లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.